హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక ప్రత్యేకమైన పెయింటింగ్ లెటర్ తోటి మీ ముందుకు వచ్చాను. ఈ కొలతలు, ఈ భాగాలు చూడండి జాగ్రత్తగా. కింద పొట్ట భాగము అంటే నేను నిలువు భాగం ఏదైతే ఉందో అది నేను చెప్తున్నాను. ఈ నిలువు భాగంలో కింద నుంచి పొట్ట భాగము రెండున్నర భాగాలు పెట్టాను, మధ్య భాగము నాలుగు భాగాలు, పై భాగం మాత్రం పట్టి మాత్రం ఒక భాగం. ఈ విధంగా ఇక్కడ ఇంచుమించు అంగుళం సైజులో పెట్టాను ప్రతి లెటర్, ప్రతి పట్టి కూడా. ఈ విధంగా ఇది సొంతంగా నేను కొలత వేసుకున్న లెటర్ బోర్డు అనమాట, పెయింటింగ్ బోర్డు. సొంతంగా అంటే కంప్యూటర్ లెటర్ కాకుండా నేను సొంతంగా తయారు చేసుకున్నది ఈ కొలతలు మాత్రం. అయితే ఇది వెడల్పు మాత్రము చూసినప్పుడు పొడవు ఎంత ఉందో అడ్డం కూడా అంతే భాగం తీసుకున్నాను. ఈ ఒత్తు భాగము అక్షరంలో సగభాగం తీసుకున్నాను. ఈ విధంగా కొలతలు వేసుకున్న తర్వాత ఈ పెయింట్ డార్క్ బ్లూ అంటే ఆక్స్ఫర్డ్ బ్లూ తీసుకున్నాను, ఏషియన్ పెయింట్స్లో నుంచి తీసుకున్నాను. ఈ బ్రష్ ఏదైతే ఉందో ఈ brush long hair flat brush అనమాట. ఈ long hair flat brush, smooth hair అనమాట. ఇది జైనా కంపెనీ నుండి తీసుకున్నాను. ఈ నేను రాసి ఈ లెటరు సైజుని బట్టి ఈ బ్రష్ సైజు కూడా సిక్స్ నెంబర్ తీసుకున్నాను. ఈ జైనా కంపెనీలో ఫోరు, సిక్స్, ఎయిట్ అలాగే టెన్ కూడా ఉంటుంది, టూ కూడా ఉంటుంది, కానీ అది అంత ఉపయోగకరం కాదు. కానీ ఫోరు, సిక్స్ బాగా ఉపయోగకరంగా ఉంటాయి. టెన్, ఎయిట్ అంటే ఇంకా పెద్ద బోర్డులు అయితే, షైన్ బోర్డులు అయితే స్మూత్ హెయిర్ బాగా మనకి ఈ జైనా కంపెనీలో తీసుకుంటాం చాలా నాకైతే బాగా నచ్చింది ఈ కంపెనీ. ఈ బ్రష్ స్మూత్నెస్ అలాగే పాయింట్ సైడ్ పాయింట్లు అయితే చాలా కరెక్ట్గా దిగుతాయి. అందుకు ఈ కంపెనీ నేను వాడుతూ ఉంటాను. కనుక మీరు ఈ విధంగా pencil sketch చేసుకుని తదుపరి బ్రష్ తోటి పెయింట్ కరెక్ట్గా ఎక్కించగలిగితే, నేను ఎలా ఏ విధంగా అయితే స్ట్రోక్స్ ఇస్తున్నానో మీరు కూడా ఆ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. పెయింటింగ్ పెయింట్ బ్రష్ తోటి వేయటం కూడా ఒక ప్రాక్టీస్లోనే వస్తుంది. ముందుగా ఏ భాగంలో అయితే వేయాలో, నెక్స్ట్ ఏ భాగం అయితే వేయాలో అలా ఒక్కొక్క భాగాన్ని మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు అలవాటు అవుతుంది. కనుక thank you friends, thank you all of you, God bless you.